Hi hello welcome to my channel. నేను మీ సిరి. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా జరుపుకోవాలి. అందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలి, మాపై ఉండాలి, మీపై ఉండాలని అమ్మవారిని అయితే వేడుకుంటున్నాను. జై ఎల్లమ్మ తల్లి. ఇప్పుడైతే మాంకాలమ్మకి బోనం అయితే రెడీ చేశాను. పైన సున్నం పెట్టి ఇక్కడ పసుపు బొట్లు పెట్టాను, కింద సున్నం పెట్టాను. అమ్మవారికి అయితే పరమాన్నము ఎక్కుతుంది. బోనంలో ప్రసాదం ఎక్కించేటప్పుడు వేసుకోవాలి. మాంకాల అమ్మవారికి అయితే పరమాన్నము నైవేద్యం సమర్పిస్తారు. అయితే ఈ బోనంకి తగలకుండా, గిన్నెకి తగలకుండా మెల్లిగా వేయాలి ప్రసాదము. మొత్తం మూడు చేయకుండా కొద్దిగా బగోన్లో పెట్టాలి. అలాగే ప్రసాదం అయితే పెట్టాం కదా, తర్వాత కంకణం కట్టాలి. కంకణం కట్టి పువ్వులు అయితే కట్టాలి. పువ్వులు కట్టిన తర్వాత యాప కొమ్మలు అయితే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ పైన చెంబు పెట్టాలి. ఇందులోకైతే వాటర్ పోసి బెల్లం ముక్క, కొద్దిగా చింతపండు, ఉల్లిగడ్డని కట్ చేయొద్దు ఎప్పుడైనా, ఇలాగా గిల్లేసి ఇందులోకైతే వేయాలి. కొద్దిగా పెరుగు. ఇది అమ్మవారికి సాక. చెంబుకు కూడా కంకణం కట్టాలి. ఏ పాకులైనా పెట్టవచ్చు. నేనేం చేస్తున్నా అంటే ఇలా తమలపాకులను అయితే పెట్టేస్తున్నాను. ఇలాగా పెట్టుకొని కంచులన్నీ కూడా ఇలాగా బొట్లతోని పుదించుకోవాలి. కిందనేమో సున్నం రాయాలి. ఇలాగ రెడీ చేసుకొని దీనిపైన అయితే పెట్టేసుకోవాలి.
ఒత్తులు వేసుకొని అలాగే కాగడ దీపం కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైనా కొన్ని బియ్యం పోసుకోవాలి. ఈ ఒత్తి అనేది జారిపోదు. ఆయిల్ వేసుకోవాలి. అయితే పెడతామో అక్కడ అలికి ముగ్గు వేసుకోవాలి. విస్తరాకు వేసి బియ్యం పోయాలి. సేమ్ ప్రాసెస్ పోచమ్మ బోనం కూడా అలానే ఇలానే చేయాలి. కాకపోతే ఇక్కడ పరమాన్నం నైవేద్యం పెట్టాం కదా, పచ్చన్నం నైవేద్యం పెట్టాలి. అందులో కొద్దిగా శనగపప్పు వేసి వండాలి. కానీ నీళ్ళు ఎప్పుడైనా అన్నం ఉడికినాక అత్తేసరే కావాలి, కానీ నీళ్ళు అయితే అస్సలు వంపొద్దు. అలానే అన్నం అందులోనే కావాలి. పోచమ్మకైతే పచ్చన్నం నైవేద్యం ఎక్కించాలి.